హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా అల్లం చట్నీ అండి. అల్లం చట్నీ ఇడ్లీ దోశలోనికి ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికి అల్లం అండి, చింతపండు కొద్దిగా తీసి నానబెట్టుకున్నాం, బెల్లం, ఎండుమిర్చి, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, జీలకర్ర అండి. ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కేసింది. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలండి. ముందుగా ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలండి. మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. మినపప్పు వల్ల ఈ అల్లం చట్నీ అనేది మరింత టేస్ట్ వచ్చిందండి. ఇందులోనికి ఎండుమిర్చి కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. మాడిపోకుండా మంచిగా వేయించేసుకోవాలండి ఎర్రగా. ఈ వేయించటంలోనే ఈ చట్నీకి టేస్ట్ అన్నది వస్తుందండి. కొద్దిగా మాడినా కూడా టేస్ట్ అంతా మారిపోయిద్దండి. దగ్గరుండి నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మిర్చి అనేది మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి తరిగి శుభ్రం చేసి పెట్టుకున్న పైన తొక్క తీసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు. చక్కగా వేయించేసుకోవాలండి మాడిపోకుండా. అల్లం అనేది మంచిగా వేగిపోయింది. అన్నీ మంచిగా వేగిపోయాయండి. మంచి సువాసన వస్తూ ఉంది. అల్లం మంచిగా నూనెలో మగ్గి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి.
కొద్దిగా చింతపండు నానబెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలండి. ఉడికించి జ్యూస్ తీసుకోవాలి. ఇందులోంచి స్టవ్ మీద పెట్టాం. ఇప్పుడు ఈ చింతపండు అంతటిని పిండి జ్యూస్ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో కలుపుకోవటానికండి ఇట్లాగ ఈ జ్యూస్ వేడి చేసింది అయితేనే నిలవ ఉంటుందండి పచ్చడి.
తీసుకోవాలి. జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇందులోనే బెల్లం కూడా వేసేసుకోవాలండి. ఈ చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసామండి. బస్ సూపర్ వచ్చిందండి పచ్చడి. ఇలా నూరేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే కొంచెం వేసేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని ఒక జార్లోకి తీసేసుకుంటే అండి చక్కగా ఒక 2 నెలల దాకా నిలవ ఉంటుందండి. బయట పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఉంటుంది. మనకెంత పల్లీ చట్నీ ఉండి కొబ్బరి చట్నీ ఉన్నా కూడా అండి టిఫిన్లోనికి అల్లం చట్నీ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా లోనికి, గుంత పొంగడాల్లోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.